ప్రైజ్ లార్డ్ అండి. రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మనమందరము కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, ప్రేమ గల తండ్రి, గొప్ప దేవుడా, కనికరం గల దేవా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. నీకు స్తుతులు ప్రభువా. ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు దేవా, నీ స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. యేసయ్యా తండ్రి, పరిశుద్ధుడ దేవా, ప్రయాణాల్లో నీ కృప చూపించావు, వాహనాలకు కాపుదలనిచ్చి ప్రభువా మా గమ్యస్థానాలకి చేర్చి తిరిగి మరలా మా గృహాలకు క్షేమంగా చేరడానికి నీ కృప చూపించావు. అందును బట్టి నీకు వందనాలు. ఉదయకాల సమయంలో మేము చేసినటువంటి ప్రతి పని తండ్రి జ్ఞానము కలిగి తెలివి కలిగి చేయడానికి నీ కృప చూపించావు యేసయ్యా, నీ స్తోత్రములు. ఆయా వ్యాపారాలు, వృత్తులు, ఉద్యోగాలు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరికి తండ్రి జ్ఞానమిచ్చి నడిపించావు ప్రభువా, క్షేమమునిచ్చావు. నీకు వందనాలు, వేలాది స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం యేసయ్యా, నీకు స్తుతులు తండ్రి. ఉదయకాల సమయంలో దేవాతని మేము చేసినటువంటి తప్పిదములను దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం. మేము చేసినటువంటి పొరపాట్లను దయతో క్షమించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తుతులు ప్రభువ. దేవా తండ్రి, ఈ రాత్రికాల సమయంలో దేవాతండ్రి పరిశుద్ధ అలసిపోయిన మా శరీరాలు దేవాతండ్రి ప్రభు యేసయ్య నిద్రను కోరుకుని చుండగా మాకు మంచి నిద్రను అనుగ్రహించండి యేసయ్యా, నీకు వందనాలు ప్రభువ. దేవా, మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను, మా బంధువులను నీ రెక్కల చాటున భద్రపరచమని అడుగుతా ఉన్నాం. మంచి రాత్రిని దేవాతండ్రి పరిశుద్ధ మాకు అనుగ్రహించమని, క్షేమమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం. గొప్ప దేవుడా, నీకు స్తుతులు ప్రభువ. యేసయ్యా, నీకు వందనాలు తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రికాల సమయంలో ఎటువంటి చెడు వార్తలు మేము వినకుండా ఉండటానికి సహాయము చేయండి అయ్యా, నీకు స్తోత్రములు ప్రభువ. దేవా, నీకు వందనాలు తండ్రి, నీ స్తుతులు ప్రభు. రాత్రికాల సమయం అంతా తండ్రి మంచి నిద్రను మాకు అనుగ్రహించి క్షేమకరమైనటువంటి రాత్రిని మాకు అనుగ్రహించమని అడుగుతా ఉన్నాం యేసయ్యా, నీ స్తోత్రములు. గొప్ప దేవుడా, నీ స్తుతులు చెల్లిస్తా ఉన్నాం తండ్రి. ఈ రాత్రి కాలాల్లో దేవా తండ్రి ప్రయాణం చేయుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాను ప్రభా. వారి ప్రయాణాల్లో వారికి తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను. నీ స్తోత్రములు తండ్రి. గొప్ప దేవుడా, నీ స్తుతులు ప్రభువా, నీకు వందనాలు తండ్రి యేసయ్య. ఈ రాత్రికాల సమయంలో తండ్రి పరిశుద్ధుడా యేసయ్య, ఎవరైతే అనారోగ్యం చేత బాధపడుతున్నారో బిడ్డలు మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభువ. యేసయ్య, నీకు వందనాలు తండ్రి. దేవానికి వారు ముట్టండి యేసయ్య, స్వస్థపరచండి ప్రభువ. వారు తీసుకుంటున్నటువంటి మెడిసిన్స్లో మీరు ఉండమని అడుగుతా ఉన్నాను యేసు, నీ స్తోత్రములు తండ్రి. వాతావరణంలో ఉన్నటువంటి దేవా తండ్రి పరిశుద్ధ వాతావరణమును బట్టి దేవా వస్తున్నటువంటి దేవా అనారోగ్య పరిస్థితులను దేవా నుంచి వాటి నుంచి విడిపించమని అడుగుతా ఉన్నాను దేవాని స్తోత్రములు. ఈ రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటులు మమ్మల్ని అందరినీ భద్రపరచమని యేసు నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థనలో ఏకీభవించిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.